Farooq bhai हैं।
ఈరోజు కదిరి ఈద్గా ఖబరస్తాన్ కమిటీ వారి విజ్ఞాపన మేరకు విజ్ఞాపన మేరకు మన గౌరవ శాసనసభ్యులు, మనందరి నాయకులు, లెజెండ్ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి ఈ ఆ ఈద్గా కమిటీ వారు ప్రతి సంవత్సరం బక్రీద్, రంజాన్కు ఏ విధంగా ఈ పరిసరాలు, ఈద్గా పరిసరాలను పరిశుభ్రపరిచే విషయంలో కానీ, మరియు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రంజాన్ మాసముకు ముందు గౌరవ శాసనసభ్యులు, మనందరి నాయకులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు మనకు చెప్పడం జరిగింది. ఈద్గాలో ఉన్నటువంటి సదుపాయాలన్నిటినీ ఏమేమి అవసరమో అవన్నీ మీ ఈద్గా కమిటీ వారు మాకు ఇస్తే ఆ యొక్క పర్మనెంట్గా ఇక్కడ శాశ్వతంగా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలన్నిటి మనము చేసి ఇక్కడ ప్రజలకు, ముస్లిం మైనార్టీ సోదరులకు అంకితం చేద్దామని చెప్పి ఆయన ఆ రోజు తెలపడం జరిగింది. అదే సందర్భంలో ఈరోజు నిన్నటి దినం ఈద్గా కమిటీ వారు ఎమ్మెల్యే గారికి ఆ, ఈ బక్రీద్ పండుగ వస్తూ ఉంది అని చెప్పి చెప్పడంతో వారు ఈరోజు మమ్మల్ని అందరినీ, మున్సిపల్ చైర్మన్ని, వైస్ చైర్మన్ని, మున్సిపల్ కౌన్సిలర్ని, మున్సిపల్ సిబ్బందిని మరియు ఇక్కడికి పంపించి అక్కడ ఏమేమి అవసరాలు ఉన్నాయో గుర్తించి అక్కడ ఈద్గా నమాజ్ చదివే దానికి ఎటువంటి ఆటంకం కలగకుండా ముస్లిం మైనార్టీ సోదరులందరూ స- శుభ్రమైన వాతావరణంలో అందరూ నమాజ్ చేయాల కాబట్టి అక్కడ ఎటువంటి అపరిశుభ్రత అనేది ఉండకూడదు, అంతా శుభ్రంగా ఉండాలి. దాన్ని ఇమ్మీడియట్గా యుద్ధ ప్రాతిపదిక పైన అన్ని క్లీన్ చేయాలని చెప్పి మున్సిపల్ అధికారులకు మా ద్వారా తెలియజేయండి అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. వారికి కూడా మేము తెలియజేశాం. అదేవిధంగా ఈద్గా కమిటీ వారు కొన్ని కొన్ని పనులు కూడా చెప్పడం జరిగింది. అవన్నిటినీ ఈరోజు మా మున్సిపల్ సిబ్బంది ఏఈ ఏఈ వచ్చినారు, శానిటరీ ఇన్స్పెక్టర్ వచ్చినారు. వాళ్ళు ఈరోజు ఎస్టిమేషన్స్ అన్నీ తయారు చేసేదానికి వారు మెజర్మెంట్స్ కూడా తీసుకుంటారు. మేము గతంలో మా శాసనసభ్యులు గారు చెప్పిన మాటను నిలబెట్టుకునే దానికి మేము సాయశక్తులా కృషి చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క ఈద్గాలో అన్ని పనులను ఆయన ఏదైతే ఆ ఈద్గా కమిటీ వారు ఏదైతే సూచిస్తారో ఆ పనులన్నీ చేసేదానికి మా ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ పరిసరాలను శానిటరీ ఇన్స్పెక్టర్ మరియు మున్సిపల్ కమిషనర్ శ్రద్ధ వహించి ఇక్కడ ఇమ్మీడియట్గా ఈ యొక్క కార్య ఈ ఈద్గాలో ఉన్నటువంటి ఆ, మ- చు- పరి అప- అప- అపరిశుభ్రతలో ఉన్నటువంటి చెత్త చెదారాన్ని అన్నిటిని తొలగించి ఇక్కడ నీట్గా చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా అక్కడ ఒక ప్లాట్ఫామ్ నిర్మాణం, అదేవిధంగా ఇతరత్ర అవసరాలన్నింటినీ గుర్తించి ఈరోజు ఎస్టిమేషన్స్ కూడా తయారు చేస్తున్నాం, వారికి ఇస్తాం. కాబట్టి ఈ కార్యక్రమంలో ఈద్గా కమిటీ వారు, మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ వైస్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్ అందరూ ఇక్కడ పాల్గొని ఈ యొక్క ఈద్గా పరిసరాలను శుభ్రపరిచే దాంట్లో అందరూ చేదోడు వాదోడుగా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈద్గా కమిటీ వారు మాకు సహకరించి వారు ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నీ మా దృష్టికి తీసుకొని వస్తే ఆ ఇమ్మీడియట్గా మున్సిపల్ అధికారులకు, సంబంధిత అధికారులకు తెలియజేసి వాటన్నిటిని పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
सामने इसके नहीं था, इस पे देखा जाता है। बुराई बुराई डाल देंगे इसके सामने पे। बुराई डालने इसके सामने पे।
సో.